ఇటీవల విడుదలైన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో వైద్య కోర్సుల్లో చేరేందుకు అర్హత సాధించిన నీట్ ర్యాంకర్లను ఆకాష్ యాజమాన్యం ఘనంగా సత్కరించింది. ఈ సందర్భంగా నిర్వహించిన అభినందన సభలో branch manager Suryabhaskar, academic head Manisekhar Phanikumar మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా లక్షలాది మంది పోటీ పడిన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో ఆకాష్ విద్యార్థులు మొదటి పదిలో రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది ర్యాంకులను కైవసం చేసుకున్నారని తెలిపారు. అదేవిధంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉత్తమ ర్యాంకుగా ఆల్ ఇండియా ర్యాంక్ రెండు వందల తొంభై ఏడు నిఖిల్ సాయి కాకినాడ బ్రాంచ్కు చెందిన విద్యార్థిగా ఆకాష్ ప్రతిష్టను పెంపొందింపజేశాడని అన్నారు. దాంతోపాటు కాకినాడకు చెందిన లాస్య శ్రీరెడ్డి తొమ్మిది వందల ఎనభై రెండవ ర్యాంక్ సొంతం చేసుకున్నారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎం కూనల్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది, రుత్విక్ జోష్ ఐదు వందల యాభై ఏడు, తేజేశ్వర్ కృష్ణమూర్తి ఆరు వందల ఇరవైవ ర్యాంకు సాధించినట్లు ప్రకటించారు. అలాగే కాకినాడ హర్షత్ ఐదు వేల ఐదు వందల పదమూడు, తేజస్వి సత్య ఆరు వేల ఆరు వందల నలభై ఆరు, ఆరుని బెహ్రా పదివేల నాలుగు వందల ఇరవై, దీప్తి సాయి పదిహేడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిదవ ర్యాంకు పొందారు. ర్యాంకులు సాధించడం ద్వారా వివిధ మెడికల్ కళాశాలల్లో సీట్లు పొందేందుకు అర్హత సాధించాలని వెల్లడించారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఉత్తమ ర్యాంకుల సాధనలో తమ సంస్థ ముందంజలో ఉందని వారు చెప్పారు. విద్యార్థుల పట్ల స్థాయి శ్రద్ధ చూపుతూ వారు ర్యాంకులు సాధించే దిశలో సిబ్బంది చేసిన కృషిని Chief Academic Head and Business Head Dheeraj Mishra, State Head R V S Narayanamurthy అభినందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఫ్యాకల్టీ సభ్యులు విద్యార్థులను అభినందించారు.
Everyone, I'm Aruni Behera and I have studied in Aakash Institute in eleventh and twelfth. First of all, I'd like to thank every Aakash faculty for helping me a lot. They helped me a lot in my journey. Because of their support and my parents' support and my hard work, I could get, uh, a s- I will be able to get a government seat in my first attempt. I am very thankful for that and thank you very much.
అందరికీ నమస్కారం అండి. నేను లాస్యశ్రీ రెడ్డి. నేను ఆకాష్ విద్యా సంస్థల్లో inter first year, second year చదివాను. నా ఫస్ట్ అటెంప్ట్లోనే నేను నీట్ క్రాక్ చేసి ఒక మంచి గవర్నమెంట్ సీట్లోకి వెళ్ళబోతున్నాను అన్నది నాకు చాలా ఆనందకరంగా ఉంది. మొత్తం ఆకాష్ మేనేజ్మెంట్ అంతా నాకు చాలా హెల్ప్ చేసింది. టీచర్స్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉండడం వల్ల మాకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చాలా ఈజీగా మేము వాళ్ళని అప్రోచ్ అయ్యేలా మాకు ఆకాష్ హెల్ప్ చేసింది. ఆకాష్లో జాయిన్ అవ్వడం నాకు ఆనందకరంగా ఉంది. It helped me a lot. Thank you.
ధన్యవాదాలండి మీడియా మిత్రులందరికీ కూడా ఈ కవరేజ్కి వచ్చినందుకు అండ్ ఆకాష్ ఇన్స్టిట్యూట్ కాకినాడ బ్రాంచ్ మన భాస్కర్ నగర్లో ఉన్న ఇన్స్టిట్యూట్కి విచ్చేసినందుకు అందరికీ, all the students, parents and everyone, really wonderful and thank you so much. And ఈ ఒకేషన్ ఏర్పాటు చేయడానికి కూడా కారణం అండి, రీసెంట్గా రిలీజ్ అయిన NEET result, twenty twenty five NEET result అత్యంత కీలకమైనదండి. ఆ రిజల్ట్లో భాగంగానే ఆకాష్ విద్యార్థులు నేషనల్ వైడ్ ప్రభంజనం సృష్టించారండి. అది అది అందరికీ తెలిసిన విషయమే. దానికి తగ్గట్టుగాను మన కాకినాడ బ్రాంచ్ నుంచి నిఖిల్ సాయి two ninety seven all India rank సాధించడం అనేది గర్వనీయం అండి. అది మన అకాడమిక్ టీం అత్యంత కృషితోటి సాధించిన విజయం అండి. దాంతోపాటు మిగతా విద్యార్థులు అంతా కూడా, విద్యార్థినులు, విద్యార్థులు అందరూ, తల్లిదండ్రులు వారి యొక్క సహాయ సహకారాలకి రియల్లీ ఆకాష్ సంస్థ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మా అకాడమిక్ హెడ్ మణిశేఖర్ గారు మిగతా వివరాలు, స్టూడెంట్స్ యొక్క వివరాలు, అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలియజేస్తారండి.
అందించిన విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ నా శుభాభినందనలు. మొన్న విడుదలైన నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ విద్యార్థులు జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా ర్యాంక్ రెండు, మూడు, ఐదు, తొమ్మిది, పది, ఆల్ ఇండియా పది ర్యాంకుల్లో ఐదు ర్యాంకులు ఆకాష్ విద్యార్థులు కైవసం చేసుకోగా, అలాగే వందలోపు ఇరవై తొమ్మిది ర్యాంకులతో జాతీయ స్థాయిలో ఒక అద్భుత విజయాన్ని నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ విద్యార్థులు వాళ్ళ ప్రతిభ కనపరిచారు. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా రెండు రెండు వందల యాభై మూడు, రెండు వందల తొంభై ఏడు, ఐదు వందలు, అలా వెయ్యిలోపు ఆరు ర్యాంకులు. మన కాకినాడ బ్రాంచ్ నుంచి నిఖిల సాయి రెండు వేల తొంభై ఏడవ ర్యాంకు, రెండు వందల తొంభై ఏడవ ర్యాంకు. అలాగే మన చిరంజీవి లాస్య శ్రీరెడ్డి తొమ్మిది వందల ఎనభై రెండు. మిగతా విద్యార్థులు హర్షిత, ఆరుణి బెహ్రా, వారితో పాటు చాలామంది విద్యార్థులు నీట్ రెండు వేల ఇరవై ఐదులో ఉత్తమ ప్రతిభ కనపరిచారు. వాళ్ళందరికీ గవర్నమెంట్ మెడికల్ కాలేజు సీటు ఆ, లభిస్తుందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాము. నీటు ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఫలితాలలో మన ఆకాష్ కాకినాడ బ్రాంచ్ నుంచి టెన్ పర్సెంట్ పది శాతం పిల్లలు రేపు గవర్నమెంట్ కాలేజీ, మెడికల్ కాలేజీలో సీట్ రావడానికి అవకాశం ఉందని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను. మీ అందరికీ తెలుసు, నీట్ రెండు వేల ఇరవై ఐదు పేపరు గత పది సంవత్సరాలలో ఎప్పుడూ లేనంత కష్టంగా చాలా పేపరు రావడం జరిగింది. అయినా సరే మన ఆకాశ విద్యార్థులు, మన ఆకాశ ప్రణాళిక, ఉపాధ్యాయుల అపార అనుభవం, వీరందరి కృషితో ప్రణాళికాబద్ధంగా చాలా కష్టపడి చదివి ఇంత మంచి ర్యాంకులు సాధించారని చెప్పడానికి ఒక ఉపాధ్యాయుడిగా, ఒక అకాడమిక్ హెడ్గా నేను చాలా గర్విస్తున్నాను. అందరికీ నమస్కారాలు. Thank you.